Andhra Pradesh లోని అతి ముఖ్యమైన పుణ్యక్షేత్రం ఏది ఉందంటే అది తిరుపతి. అలాంటి తిరుపతి క్షేత్రంలోనే భక్తులకు పెద్దపీట వేస్తూ భక్తులను నేరుగా గాలిగోపురం మాడవీధుల్లో కూడా తిరగనిస్తారు. కానీ ఆ తిరుపతి తర్వాత అంతటి ప్రతిష్టమైనటువంటి ఏదైనా ఉంది అంటే Andhra Pradesh లో అది విశాఖలో ఉన్నటువంటి సింహాచలంలోని పుణ్యక్షేత్రం. సింహాచలంలోని సింహగిరిపై ఉన్న సింహాద్రి అప్పన్నను చూసేందుకు రోజు వేలాదిగా భక్తులు తరలి వస్తూనే ఉంటారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఏదైతే ఆలయ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెడుతున్న నియమాలు చూస్తుంటే మాత్రం ఎప్పుడు పడితే అప్పుడు ఇష్టసారంగా రూల్స్ మార్చేస్తూ భక్తులను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి అని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ 10 రోజుల కిందటి నుంచి కూడా ఇక్కడ భక్తులు ఎవరు కూడా మాడవీధుల్లో తిరగనివ్వకుండా, అదేవిధంగా గాలిగోపురం దగ్గరికి వెళ్లకుండా పూర్తిగా కూడా ఇనప గేట్లతో మొత్తం పూర్తిగా తాళాలు వేసే పరిస్థితి కనిపిస్తుంది. ఈ యొక్క ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దీన్ని పూర్తిగా కూడా ఇప్పుడు ప్రజలంతా కూడా భక్తులంతా కూడా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మాడవీధుల్లో తిరుగుతూ గాలిగోపురం ఎదురుకుండా ఫోటోలు తీసుకునేవారు, చక్కగా స్వామివారి దర్శనం కూడా చేసుకొని ఇక్కడికి వచ్చేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితిలో చూస్తున్నప్పుడు గాలిగోపురం దగ్గరికి ఎవరు కూడా వెళ్ళలేని పరిస్థితి వస్తుంది. అంతా కూడా దాదాపు ఒక 200-300 మీటర్ల దూరంలోనే నుంచొని అక్కడ దూరం నుంచి స్వామివారి గాలిగోపురాన్ని దండం పెట్టుకుని దండం మళ్ళీ వాళ్ళు ఫోటోలు తీసుకుని వెళ్ళిపోయే పరిస్థితి. అయితే ఈ పరిస్థితి కేవలం సింహాచలంలోనే ఎందుకు ఇలా వస్తుందని చెప్పేసి కొంతమంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అయితే సింహాచలంలో ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కొంతమంది చేతివాటం చూపించడంతో వాళ్ళని అరికట్టేందుకు భక్తులపై ఇటువంటి కఠిన నిర్ణయాలు తీసుకున్నారని చెప్పేసి అని ఇక్కడ వినిపిస్తున్నటువంటి సమాచారం. అయితే ముఖ్యంగా ఇక్కడికి వచ్చేటువంటి VIP protocols వాళ్ళ పేర్లతోటి చాలామంది సాధారణ భక్తులు కూడా వాళ్ళ అక్కడ సిబ్బంది పనిచేస్తున్న వాళ్ళు తీసుకొని వాళ్ళ బంధువుల్ని వాళ్ళని కూడా ప్రోటోకాల్ రూపంలో ఇక్కడ దర్శనానికి తీసుకెళ్ళి వెళ్ళిపోతున్నారు. కనుక దానివల్ల సామాన్య భక్తులు కూడా ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా దేవస్థానానికి కూడా ఆదాయం కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే ఎవరైనా ప్రోటోకాల్ దర్శనం కావాలంటే ఇక్కడ ఖచ్చితంగా 300 రూపాయల టికెట్ తీసుకోవాలి. వాళ్ళని నేరుగా గర్భాలయంలో తీసుకుని వెళ్తారు, స్వామివారి దగ్గరికి తీసుకుని వెళ్తారు దర్శనం కోసం అని చెప్పి. అయితే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది సిబ్బంది ఏం చేస్తున్నారంటే ఎవరో ఒకరి పేరున టికెట్ తీసుకొని డైరెక్ట్గా ఇప్పుడు ఏదేదో చూస్తున్నాం మనం, అక్కడ గాలిగోపురం దగ్గర మెట్ల మార్గం ఉందో ఆ మెట్ల మార్గం డైరెక్ట్ నేరుగా కూడా స్వామివారి గర్భగుడిలోకి తీసుకుని వెళ్ళిపోతున్నారు వాళ్ళ బంధువుల్ని, వీళ్ళందరూ ఫ్రెండ్స్ని వీళ్ళందరూ. తద్వారా ఇటు దేవస్థానానికి ఆదాయం కూడా పోతుంది, మరోవైపు సిబ్బంది కూడా ఇక్కడ కొంతవరకు కూడా వాళ్ళు అక్రమంగా ఆర్జన చేసుకునే పరిస్థితి కనబడుతుంది. అయితే వాళ్ళపై ఎటువంటి చర్యలు తీసుకోకుండా, వాళ్ళపై చర్యలు తీసుకోలేక ఇక్కడ భక్తులను కష్టపెట్టే విధంగా ఇక్కడ పూర్తిగా భక్తులకి అడ్డుగా మొత్తం దాదాపుగా ఇనప గ్రిల్స్ మొత్తం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా నేరుగా ఇప్పుడు 100 రూపాయలకి కానీ 300కి కానీ ఫ్రీ దర్శనం కానీ ఏదైనా సరే చుట్టూ తిరిగి వాళ్ళ యొక్క కేటాయించిన క్యూ లైన్లోనే వెళ్ళాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనిపై ఇప్పుడు ఇప్పటికే భక్తులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, కొంతమంది ఫిర్యాదులు కూడా చేస్తున్నారు. కానీ దీనిపై ఇంకా ఎటువంటి యాక్షన్ తీసుకుంది ఇప్పటికే 10 రోజుల నుంచి ఇదే విధంగా కొనసాగుతుంది. సింహాచలం దేవస్థానం దర్శనంకి వచ్చే వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఉపాలయాలు కూడా దర్శనం చేసుకుంటారు. వాటి దర్శనానికి కూడా కొంత ఇబ్బంది కలుగుతుంది భక్తులకి. వాళ్ళకి నేరుగా ఎవరో వెళ్ళలేరు, చుట్టూ తిరిగి రావాల్సిందే. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ప్రసాదం తీసుకుని మళ్ళీ నేరుగా ఇటు నుంచి బయటకు వెళ్ళిపోవాలి తప్పితే మాత్రం మాడవీధుల్లో కూడా తిరిగే పరిస్థితి కూడా కనిపించట్లేదు. కనుక దీనిపై ఇప్పటికైనా దేవస్థానం సిబ్బంది స్పందించి మళ్ళీ భక్తులకు చేరువయ్యే విధంగా ఏమైనా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి ఇక్కడ అంతా కోరుకుంటాం జరుగుతుంది. సింహాచలం అసలు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
సింహాచలంలో అసలు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? బస్ స్టేషను అక్కడ ఉంది, మీరేమో ఇక్కడ స్టాప్ అక్కడ స్టాప్ పెడితే అక్కడ నుంచి ఇక్కడ వరకు నడుచు రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కనీసం హాఫ్ కిలోమీటరు, పావు కిలోమీటర్ దారి ఉందండి. ఇక్కడ మాడవీధులు తిరిగి వారం గేటు అడ్డంగా పెట్టేశారు. కనీసం ఆ ఫ్రీ అదేమిటిది గోపురం దగ్గర వెళ్ళడానికి కూడా లేవండి. ఫ్రీ లైన్లోనే ఫ్యాన్లు తిరగట్లేదండి. మీరు ఏమిటి ఏర్పాట్లు చేస్తున్నారండి? భక్తులేమో దిగేసి బస్సు కిలోమీటర్ దూరంలో లిఫ్ట్ తిరగట్లేదండి ఈరోజు.
లిఫ్ట్ రాలేదు అసలు. 70 సంవత్సరాల వయసు అండి.
బస్సులేమో అక్కడ ఆపేస్తున్నారు, అక్కడ నుంచి ఇక్కడ దాకా నడుచుకుని వస్తున్నామండి.
మా హస్బెండ్ 70 కంప్లీట్ అయింది, ఈరోజు బర్త్డే అండి.
చాలా ఇబ్బందులు పడుతున్నామండి. 70 బస్సులు ఇక్కడ ఆపాలి కదా, ఎవరినైనా పెట్టి మీరు చెప్పాలి కదా. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదండి మీకు. మేము కిలోమీటర్ దూరంలో బస్సులు ఆగితే అక్కడ నుంచి ఇక్కడ నడుచుకు వస్తున్నామా? ఇక్కడ బస్సు అప్పు, ఇక్కడ నుంచి బస్సులు ఆపగాలండి.
అది అప్పు.
ఒక ఏంటండి యాజమాన్యం చేస్తున్నది? అప్పటి నుంచి అలాగే ఉంది, ఇప్పటికే అలాగే ఉంది. ఆ ఫ్రీ లైన్లో ఫ్యాన్లు తిరగవు.
ఖాళీ ఉన్నప్పుడల్లా సింహాచలంకి వస్తామండి. ఒకసారి వచ్చినప్పటికీ ఇంకొకసారి వచ్చినప్పటికీ రూల్స్ మారిపోతూనే ఉన్నాయండి. బస్సులు అక్కడెక్కడో ఆపుతారు, వేరే కనీసం బోర్డు యారో మార్కు ఉండాలి కదా. అక్కడ బస్సు ఆపితే బస్సులో ఉన్న వాళ్ళు 10 నిమిషాల్లో దిగుతారు. నాకంటే పెద్ద వయసు వాళ్ళు ఆ అప్పు ఎక్కలేక ఆయాసపడిపోయి అప్పని అక్కడే కనిపించేస్తున్నాడు మాకు. ఎందుకండి కొంచెం బస్సులు ఆపడం, వచ్చిన వాళ్ళకి యాత్రికులకి సౌకర్యం చూసేట బాధ్యత ఉండాలి. మొదట లిఫ్ట్ కోసం వెయిట్ చేసి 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 రాక మెట్లన్నీ దిగొచ్చామండి. ఆర్థరైటిస్ పేషెంట్లు ఉంటారు, షుగర్ వాళ్ళు ఉంటారు, ఎంతో మంది ఉంటారండి. కీళ్ళ నొప్పులు అనేసి ఎంతో కష్టం.
కొత్తగా గ్రిల్స్ అన్ని ఏర్పాటు చేసి మాడవీధులు తిరగకుండా చేశారు.
ఈ మాడవీధిలో తిరగకుండా ఈ గ్రిల్స్ ఏర్పాటు చేశారు. వచ్చినప్పుడు లోపలంటే సెకను నిమిషం కాడ ఉంచరు, దండం పెట్టుకుంటాం. కానీ తృప్తిగా కనీసం చుట్టూరా గుడి గోపురం చుట్టూరా తిరగడానికి తిరుపతి లాంటి చోట్లలోనే మాడవీధుల్లో ప్రశాంతంగా తిరుగుతున్నాం. కానీ మేం పుట్టి మేం పెరిగి మా అప్పన్న అనుకునే ఈ అప్పన్న దేవాలయంలో మాత్రము మాకు యాత్రికులకి మా కోసం అసలు ఏ సదుపాయాలు చేయకపోవడం చాలా బాధగా ఉంది సార్.
ఇదివరకులాగా లేవండి. భక్తులు వెళ్ళాలంటే ఇదివరకు గాలిగోపురం డైరెక్ట్‌గా వెళ్ళేవారు. కానీ ఇప్పుడు మాడవీధుల చుట్టూరు తిరిగి అలా మొత్తం వెళ్ళాల్సి వస్తుంది. భక్తులందరికీ చాలా ఇబ్బందికరంగా ఉంది. తిరుపతి లాంటి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాల్లోనే డైరెక్ట్‌గా వెళ్తున్నాము. కానీ ఇటు మాత్రం చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. కొంచెం భక్తులకి ఇబ్బందికరంగా ఉందని నాకు అనిపిస్తుందండి. ఇదివరకు ఉన్న రూల్స్ అవి మార్చేశారు. కొంచెం మళ్ళీ కొంచెం భక్తులకు అనుగుణంగా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం.